Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ED అధికారులను చూసి ఎమ్మెల్యే పరుగులు పెట్టాడు. ఫోన్ తీసి బురదలో పడేశాడు పొలాల్లో, పక్కన ఉన్న పొలాల్లో. అసలు ఇదంతా జరిగింది ఎక్కడ అనుకుంటున్నారా? పశ్చిమ బెంగాల్లో. Trinamool congress MLA Jiban Krishna Saha అంట. అయితే ఆయన గతంలో అనేక లావాదేవీలు చేశాడు, అంటే లంచాలు తీసుకున్నాడు. ఏ విషయంలో? ఎస్ఎస్సి ఉంటాయి కదా, స్కూల్ సర్వీస్ కమిషన్, అంటే ఉపాధ్యాయుల్ని రిక్రూట్ చేసుకుంటారు. దానికి సంబంధించినటువంటి ఆ సెలక్షన్స్లో మెరిట్ ఉపాధ్యాయులు ఎవరైతే ఆ ఉద్యోగానికి అర్హులై ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టి లంచాలు తీసుకొని 10-15 లక్షలు అర్హత లేని వాళ్ళని సెలెక్ట్ చేశాడంట. 2023లో కూడా ఆయన మీద ఒకసారి కేసు బుక్ అయింది. అప్పుడు అరెస్ట్ చేయడానికి వస్తే కూడా అప్పుడు ఇలానే ఫోన్ చెరువులో పడేసి పారిపోయాడు. తర్వాత పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ అదే విధంగా చేశాడు. అలా చేసి ED అధికారులు వస్తే ఇంట్లో నుంచి ఏదో ప్రాణభయంతో పరిగెత్తినట్టు పరిగెత్తుకుంటూ వచ్చి పెద్ద గోడ దూకి ఇటువైపుకి వచ్చి ఫోన్ తీసుకెళ్ళి పొలాల్లో పడేశారు. ఎట్టకేలకు ED ఆఫీసర్స్ అలాగే వాళ్ళతో పాటు పోలీసులు కూడా ఉంటారు కదా, వాళ్ళంతా కలిసి వచ్చి ఆ బురదలో పడిన ఫోన్ను కూడా ఎత్తుక్కొని వచ్చారు.
ठीक, ये फोन फेंक दिया था क्या?
ఆ బురదలో పడిన ఫోన్ ఎత్తుక్కొని వస్తున్న వీడియోస్ కూడా మనం చూడొచ్చు. ఎట్లయితే ఆ తర్వాత ఆయన పట్టుకున్నారు, అరెస్ట్ చేసి లోపలేశారు. ఒక్కోసారి ఈ రాజకీయ నాయకులు అవినీతి చూస్తుంటే వాళ్ళకి కొంచెం కూడా బుద్ధి జ్ఞానం సిగ్గు శరం ఉండదేమో అనిపిస్తుంది. మళ్ళీ అంత దరిద్రంగా లంచాలు తీసుకొని అర్హత లేని వాళ్ళని ఉపాధ్యాయులను చేసి తర్వాత ఫ్యూచర్లో పిల్లలకి ఏం చదువు చెప్తారు వాళ్ళు, పిల్లలు ఏం నేర్చుకుంటారు అంటే ఇక్కడ కష్టపడి చదివి ఉద్యోగం సంపాదించడానికి అన్ని విధాలుగా అర్హత ఉన్న వ్యక్తులను పక్కన పెట్టి లంచాలకు కక్కుర్తిపడి ఇటువంటి నాయకులు లంచాలు తీసుకొని ఎవడో అనామకుణ్ణి అక్షరం మొక్కరాని వాళ్ళని తీసుకొచ్చి ఆ టీచర్ ఉద్యోగం ఇస్తే ఆ తర్వాత ఆ పిల్లల భవిష్యత్తు ఏంటి, ఆ స్కూల్ భవిష్యత్తు ఏంటి, దేశ భవిష్యత్తు ఏంటి అనే విషయం అస్సలు ఆలోచించట్లేదు. రాజకీయ నాయకులు దేశానికి పట్టిన చీడ పురుగులు అనిపిస్తుంది ఒక్కోసారి. అసలు ఆ తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి అధినేతలు ఏం చేస్తున్నారో, ఇంతటి అరాచకాలు జరుగుతుంటాయి. 10-15 లక్షల లంచాలు తీసుకొని అర్హత లేనటువంటి టీచర్లని రిక్రూట్ చేసుకోవడం అంటే మామూలు విషయం. మరెన్నాళ్ళు కోచింగ్లు తీసుకొని చదివినటువంటి ఆ టీచర్ల పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎవరు న్యాయం చేయాలి? అసలు ఆ ఎమ్మెల్యే అలాంటి పని చేసి మళ్ళీ సిగ్గు లేకుండా పారిపోతున్నాడు. వాడిని పట్టుకొని పోలీసులు లోపలేసారనుకోండి, అది వేరే విషయం. ఏదేమైనా ఇలాంటి రాజకీయ నాయకుల వల్ల రాష్ట్రానికి దేశానికి అపార నష్టం. విద్యా వ్యవస్థను పాడు చేస్తున్నారు, పిల్లల భవిష్యత్తును పాడు చేస్తున్నారు, స్కూల్స్ను నాశనం చేస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్స్లో చదివించాలంటే తల్లిదండ్రులు భయపడే పరిస్థితికి తీసుకొచ్చింది కూడా ఒక రకంగా రాజకీయ నాయకులు అని చెప్పుకోవచ్చు. అసలు ప్రైవేట్ స్కూల్స్కి ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్స్ని ఎలా ఎందుకు నాశనం చేస్తున్నారో అర్థమై చావదు. ఆ ఎమ్మెల్యేది బుర్వాన్ దక్షిణ నియోజకవర్గం, ముర్షిదాబాద్ జిల్లా, పశ్చిమ బెంగాల్ ఎమ్మెల్యే. మరి ఆ ఎమ్మెల్యే మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.